Hello hi, welcome back to our channel Nani Madhu kitchen and vlogs. ఈరోజైతే మనమైతే సూపర్ టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెసిపీ అయితే రెడీ చేసుకుందాం. ఎలాగో చూసేయండి, ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వీటి కోసం అయితే నేను ఉల్లిపాయ పెద్ద సైజువి మూడు అయితే తరిగి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, బగారాకు, బగారాకు సంబంధించిన మసాలా అండ్ కొత్తిమీర కూడా కట్ చేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఇందులో చికెన్లో వేసి కలపడానికైతే నేను ఒక కప్పు పెరుగు కూడా తీసుకున్నా. ఈ చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాక ఫస్ట్ అయితే రెండు సార్లు అయితే మంచిగా వాష్ అయితే చేసుకోవాలి. ఇది కడిగి పెట్టుకున్న చికెన్లోకి అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, రెండు పచ్చిమిరపకాయలు అండ్ కొద్దిగా కొత్తిమీర, ఉల్లిగడ్డలు కూడా ముక్కలుగా చేసుకొని అందులోనే వేసి అయితే మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని కూడా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకైతే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కలపడం లేదు, మా ఆయన కలుపుతున్నాడు. నాకు చికెన్ కలపడం ఇష్టం ఉండదు. ఇప్పుడైతే మనం ఒక పక్కకైతే ఒక గంజు పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని ఒక కప్పులోకైతే పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలినవి కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లోనైతే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అల్లం అయితే వేసుకొని అల్లం ఫ్రై అయ్యేదాకానైతే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాక పచ్చివాసన పోయిన తర్వాత రెండు ఇలాచీలు, బిర్యానీ ఆకు వేసి లాస్ట్లో పసుపు వేసి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానైతే చికెన్ అయితే ఇందులో వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి అన్నం కోసం అయితే ఒక గంజులోకి వాటర్ పోసుకొని అందులో బిర్యానీ ఆకు అండ్ కొద్దిగా ఉప్పు, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ ఆకులు అవన్నీ తెచ్చుకు పెట్టుకున్నవి కూడా అందులో వేసుకొని అయితే మిక్స్ చేసుకొని అయితే ఉంచుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి అయితే మూత పెట్టుకోవాలి. అంతలోపు అయితే మన చికెన్ అయితే ఎలా ఉందో ఒకసారి అయితే చూసుకోవాలి. దాన్ని కొద్దిగా మిక్స్ చేసుకొని కాసేపు అయితే ఉడికించుకున్నా. అంతలోపు మనం బియ్యం అయితే మంచి తీసుకొని అందులోనైతే వేయాలి. బాగా మసిలిపోతుంది. ఇందులోనైతే బియ్యం అయితే మనమైతే వేసుకోవాలి.
బియ్యం వేసేటప్పుడు జాలిగంటతో వేసుకుంటే మన నీళ్ళు అయితే ఎక్కువగా రాకుండా ఉంటాయి. అన్నం ఇప్పుడు నైంటీ పర్సెంట్ అయితే ఉడకనిచ్చుకోవాలి. నేనైతే చికెన్ అయితే కొద్దిగా అయితే తీసైతే పక్కకు పెట్టుకుని అది ఎందుకో మధ్యలో చూసేయండి. ఇప్పుడైతే చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం నైంటీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని అయితే తీసుకొని ఒక లేయర్గా వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ అండ్ కొత్తిమీర, గరం మసాలా వేసుకొని నేను పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. మళ్ళీ వేసుకున్న తర్వాత పైన కూడా మళ్ళీ ఒక లేయర్ లాగా అన్నం అయితే వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఉల్లిగడ్డలు, కొత్తిమీర, food colour, garam masala, chicken masala వేసుకొని అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా స్లో ఫ్లేమ్లోనైతే మంచిగానైతే ఉడకనిచ్చుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీస్తేనైతే మంచిగా పొడి పొడిగా టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి, కుదిరిందో కుదరలేదో నా ప్రాసెస్లో. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. అండ్ అలా వెళ్ళిపోకుండా ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ అండ్ నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. అందరికీ బాయ్.